తిరిగి వార్తలకు స్వాగతం. అక్రమ వలసదారుల బహిష్కరణ బిల్లుకు అమెరికా కాంగ్రెస్ ఆమోదం తెలిపింది. దొంగతనాలు, తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారిని అదుపులోకి తీసుకునేలా రూపొందించిన ఈ బిల్లుకు తాజాగా ఆమోదం లభించింది. దీంతో అధ్యక్షుడిగా ట్రంప్ సంతకం చేసే తొలి బిల్లు ఇదే అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. దాదాపు మూడు దశాబ్దాల తర్వాత కాంగ్రెస్ ఆమోదించిన అత్యంత ముఖ్యమైన ఇమిగ్రేషన్ ఎన్ఫోర్స్మెంట్ బిల్లు ఇదేనంటూ Alabama Republican senator Katie Britt పేర్కొన్నారు. అయితే ఈ బిల్లు అమలుకు ప్రస్తుతం ఉన్న నిధులు సరిపోవని ఫెడరల్ అధికారులు చెబుతున్నారు. దీంతో బిల్లు అమలుకు అడ్డంకులు ఎదురయ్యే అవకాశాలున్నాయంటున్నారు. మరోవైపు అక్రమ వలసదారులను బయటకు పంపుతాననే ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో మెక్సికో తన సరిహద్దు రాష్ట్రాల్లో శరణార్థుల శిబిరాలు ఏర్పాటు చేస్తోంది. టెక్సాస్లోని ఎల్ పాసో సరిహద్దుకు ఆనుకుని ఉన్న ఖాళీ స్థలంలో పెద్ద ఎత్తున శిబిరాలను నిర్మిస్తోంది. బహిష్కరణకు గురైన వారి కోసం ఏర్పాటు చేస్తున్న ఈ శిబిరాలు ప్రారంభ దశ మాత్రమేనని, వలసదారుల సంఖ్య ఆధారంగా వీటిని మరింత పెంచుతామని అక్కడ అధికారులు చెబుతున్నారు. కాగా దక్షిణ సరిహద్దుల్లో నిఘా కోసం పదిహేను వందల క్రియాశీలక బలగాలను మోహరిస్తున్నట్లు పెంటగాన్ పేర్కొంది. ఇప్పటికే నిర్బంధించిన ఐదు వేల మందికి పైగా వలసదారులను దేశం నుంచి పంపించే విషయంలో హోమ్ల్యాండ్ సెక్యూరిటీ డిపార్ట్మెంట్కు తాము మద్దతుగా ఉంటామని పెంటగాన్ వెల్లడించింది. అక్రమ వలసదారుల బహిష్కరణ కోసం తాము సైనిక విమానాలను కూడా పంపిస్తామని తాత్కాలిక రక్షణ కార్యదర్శి రాబర్ట్ సాలెసెస్ తెలిపారు.